మాజీ సిపిఎం ఆల్ ఇండియా కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి మొదటి వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ పరిధిలోని పదిహేడవ డివిజన్ కార్యాలయంలో సీతారాం ఏచూరి సభను నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సమస్యల మీద పోరాటం మొదలుపెట్టి జేఎన్యూ యూనివర్సిటీలో ఎమర్జెన్సీ టైంలో నిర్బంధాలు ఎదుర్కొని ఎన్నో పోరాటాలు చేశారన్నారు. రాజ్యసభ సభ్యుడిగా ప్రజల సమస్యల మీద తన వాణిని రాజ్యసభలో మాట్లాడారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రూరల్ నాయకులు కట్టా సతీష్, నజీర్, నగేష్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సుధాకర్ కూడా వేదిక కూర్చోడు. ఇప్పుడు రమేష్ అన్న ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడవడం జరిగింది. ఈ రోజుకి సంవత్సరమైన సందర్భం.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం సాధిస్తాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను పయనిస్తాం.
జోహార్ కామ్రేడ్ ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ ఏచూరి గారికి.
జోహార్.
సాధిస్తాం సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం.
ప్రధానమంత్రులు కానీ ఏచూరి గారిని మీరు రావటం లేట్ అయిందని అంటే టైం చూసుకుంటాడు. లేట్ అంటే అది కాదు, మీరు ముందుగా పార్లమెంటుకు వచ్చి ఉంటే ఈ దేశంలో ఉండే రాజకీయ పరిస్థితుల గురించి క్షుణ్ణంగా మాట్లాడేవారు. మీలాంటి వాళ్ళు ముందుగా ఉండటం మంచిది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేశారు. అందువల్ల ఏదైతే ఏచూరి గారికి జోహార్లు అర్పిస్తూ అనేక స్థానాల్లో అటు కేంద్ర కమిటీలో కానీ పొలిట్ బ్యూరో సభ్యుగా, అదే విధంగా ఇరవై ఒకటో మహాసభలో ఆయన ఆల్ ఇండియా కార్యదర్శి ఎన్నికయ్యారు. ఎన్నికైన తర్వాత దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి భారతదేశంలో ఇప్పుడుండే పరిస్థితుల్లో బీజేపీ అన్ని ప్రజల మీద వేసేటువంటి ఆర్థిక విధానాలకు కానీ రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు జరిపినప్పుడు రాజ్యసభలో రెండు సార్లు ఉండి రాజ్యసభలో కూడా వీటి విషయాలు అనేక రకంగా ఈ దేశ రాజకీయ పరిస్థితులు కూడా అనుగుణంగా మాట్లాడేవారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.